Hello guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. సో మీరందరూ ఎలా ఉన్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అండ్ ఈ రోజు అయితే ఒక మంచి కుర్తీస్తో అయితే నేను మీ ముందుకు వచ్చాను. ఒక మంచి కుర్తీ హౌల్ అయితే చేయబోతున్నాను అనమాట. మనకి సమ్మర్ వచ్చేసింది కదా, చాలా మందికి ఎలా ఉంటుందంటే ఏమైనా వేసుకోవాలన్నా వేడిగా అనిపించడం, ఇబ్బందిగా అనిపించడం అలా జరుగుతూ ఉంటుంది. చాలా మంది ఈ టైంలో ఏం ప్రిపేర్ చేస్తారంటే కొంచెం లైట్ వెయిట్గా కానీ కొంచెం చల్లగా ఉండేలాంటివి అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటారు. సో నేను అలాంటి కుర్తీస్ అయితే తీసుకున్నాను. సో ఆ కుర్తీస్ అయితే మీకు ఇప్పుడు చూపించేస్తాను. నాకైతే అవి రీజనబుల్ రేట్లో, అంటే చాలా తక్కువ రేట్లోనే అండ్ మంచి క్వాలిటీతో అయితే ఆ కుర్తీస్ వచ్చినాయి. సో ఆ కుర్తీస్ని అయితే మీకు అందరికీ చూపించాలని అనుకుంటున్నాను. సో ఆలస్యం చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. మరి అంతకన్నా ముందు మీరు నా వీడియోని ఫస్ట్ టైం చూసినట్టయితే కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ ఇంకా నా వీడియో నన్ను ఫాలో అవుతున్నట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి అండ్ కొంచెం ఎంకరేజ్ చేయండి. సో వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. మరి let's get start. So ఇవన్నీ నేను తెచ్చిన కుర్తీస్ అనమాట. ఒకటి ఒకటి మీకైతే చూపించేస్తాను. అయితే ఈ గ్రే కలర్ కుర్తీ అయితే చూద్దాము. ఈ గ్రే కలర్ కుర్తీ చాలా అంటే చాలా బాగుంది. యాక్చువల్లీ బ్లాక్ అండ్ గోల్డ్తో అయితే కాంబినేషన్లో అయితే ఈ కుర్తీ వచ్చింది అనమాట. మనకి వేసుకుంటే క్లాసీ లుక్ రావడానికి చాలా బాగుంది, చాలా ఎలిగెంట్గా ఉంటుంది. అందుకే ఈ టైప్ ఆఫ్ కుర్తీ తీసుకున్నాను. అండ్ మిడిల్లో మిర్రర్, రియల్ మిర్రర్ ఇచ్చారనమాట. అంటే డూప్లికేట్ కాకుండా రియల్ మిర్రర్ అయితే ఇచ్చారు. చూపిస్తాను చూడండి, ఇలా రియల్ మిర్రర్ అయితే ఇచ్చారు. అసలు ఇక్కడ ఫ్లవర్స్ అండ్ మనకి ఎక్కువ గ్రీన్ అలా ఇస్తారు కదా లీవ్స్, బట్ దీనికైతే బ్లాక్ కలర్ లీవ్స్ ఇచ్చారు, గోల్డ్ కలర్ ఫ్లవర్ ఇచ్చారన్నమాట. చాలా అంటే చాలా బాగుంది, చాలా ఎలిగెంట్గా ఉందన్నమాట. అండ్ హ్యాండ్స్ అయితే ఇలా ఫుల్ హ్యాండ్స్ వచ్చినాయి అన్నమాట, 3/4 వచ్చినాయి. చాలా బాగుంది. రేటు కూడా రీజనబుల్ రేట్లోనే ఉంది. చూడండి ఒకసారి. ఇలా కింద వరకు కూడా మనకి వర్క్ అయితే ఇచ్చారు. వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంది. మనకి నెక్ కూడా రౌండ్ నెక్ ఇచ్చారనమాట, బ్యాక్ సైడ్ రౌండ్ నెక్ ఇచ్చారు. నేను యాక్చువల్లీ నాకు ఎం సైజు సెట్ అవ్వలేదు, నాది ఎం అనమాట. బట్ కుదరక ఎక్సెల్ తీసుకున్నాను. ఎక్సెల్ కొంచెం లూజ్ అయింది, బట్ స్టిచ్చింగ్ చేసుకోవాలన్నమాట. సో ఫైనలీ ఈ కుర్తీ అయితే ఇలా వచ్చింది. ఇవి కొంచెం మనకి సమ్మర్లో ఎలా ఉంటుందంటే కొంచెం సాఫ్ట్గా ఉంటుంది, తేలిగ్గా ఉంటుంది అన్నమాట. మనకి కొంచెం వేడి రాకుండా అలా ఉంటుంది. సో అందుకని నేను కొంచెం కాటన్ టైపే తీసుకున్నాను అనమాట. కాటన్లోనే మంచిగా ఇలాగ గ్రే కలర్లో మంచి డిజైన్తో అయితే ఈ కుర్తీ ఇచ్చారు. సో నెక్స్ట్ కుర్తీ నెక్స్ట్ చూపించేస్తాను. సెకండ్ వచ్చేసి ఈ బీట్రూట్ కలర్ కుర్తీ.
ఈ బీట్రూట్ కలర్లో అయితే వచ్చింది. దీనికైతే రౌండ్ నెక్ ఇచ్చారు. అండ్ ఇక్కడ లీవ్స్ అవన్నీ కూడా బ్రౌన్ కలర్లో అయితే ఇచ్చారనమాట. మీకు చూపిస్తాను. ఇక్కడ లీవ్స్ అవన్నీ బ్రౌన్ కలర్లో ఇచ్చారు. అండ్ మిడిల్లో అయితే మిర్రర్ ఇచ్చారు. అండ్ అక్కడక్కడ ఇలా అక్కడక్కడ చిన్న చిన్న పువ్వులాగా ఇచ్చారన్నమాట. బ్రౌన్ కలర్ షేడ్లో ఇచ్చారు. ఇది కూడా చాలా బాగుంది కలర్. ఇలా వేసుకుంటే చాలా అందంగా ఉందన్నమాట. ఇది కూడా సేమ్ సైజ్ కాదు, ఇది కొంచెం చిన్న సైజ్ XL. But నాకు ఇది కరెక్ట్గా ఫిట్ అయ్యింది. బట్ అది కరెక్ట్గా ఫిట్ అవ్వలేదు, దాన్ని స్టిచ్చింగ్ చేసుకోవాలి. అది కొంచెం లూజ్ వచ్చిందనమాట. దీనికి కూడా 3/4 హ్యాండ్స్. బట్ సమ్మర్లో చాలా బాగుంటుంది, క్యారీ చేయడానికి చాలా నీట్గా ఉంటుంది. కొంచెం కాటన్ మిక్స్ అయ్యి వచ్చిందనమాట, కొంచెం సిల్క్ మిక్స్ అయింది, బట్ బాగుంది. మనకి రీజనబుల్ రేట్లో వచ్చింది కాబట్టి నేను ఇది తీసుకున్నాను. ఈ సమ్మర్లో చాలా బాగుంటుంది కదా అని చెప్పేసి తీసుకున్నాను. ఇది వచ్చేసి 300 రూపీస్ పడింది. సో టోటల్ లుక్ అయితే ఈ కుర్తీది ఇది. నా ఒంటి మీద పెట్టి చూపిస్తాను చూడండి, చాలా అంటే చాలా బాగుంది. సో ఇది ఒక కుర్తీ ఒకటి తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఈ వైట్ కలర్ అన్నమాట. ఈ వైట్ కలర్ టాప్ అయితే ఇలా బాగుంది. దీనికైతే నెక్ అయితే వి షేప్లో ఇచ్చారు చూడండి, ఇలాగా వి షేప్లో ఇచ్చారు నెక్. చాలా అంటే చాలా బాగుంది. ఇది నేను ఒకసారి ట్రై చేశాను, చాలా కరెక్ట్ మెజర్మెంట్స్తో వచ్చింది. అండ్ క్లాత్ కూడా ఆ రెండింటి మీద ఇది చాలా బాగుంది, చాలా మెత్తగా ఉందన్నమాట. దీనికి మిడిల్లో ఇలా pink colour flower, green colour flower కలిపి ఇచ్చారన్నమాట. పింక్ గ్రీన్ కాంబినేషన్లో అయితే ఇచ్చారు. అండ్ కింద లీవ్స్ అవి గ్రీన్ కలర్లో ఇచ్చారు. అండ్ మధ్య మధ్యలో ఇలా చిన్న చిన్న డాట్స్ పింక్ కలర్లో అయితే ఇచ్చారన్నమాట. ఇది కూడా 3/4. మొత్తం డ్రెస్ మొత్తం ఇలా ఈ పింక్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో అయితే ఫ్లవర్స్ అయితే వచ్చినాయి అనమాట. ఈ టాప్ కూడా చాలా బాగా నచ్చింది, వేసుకుంటే చాలా బాగుంది. అండ్ ఇంకా మంచిగా ఉందన్నమాట. ఇది సమ్మర్కి చాలా బాగుంటుంది, మెత్తగా ఉంటుంది అనమాట. క్లాత్ చాలా మెత్తగా ఉంది. సో ఇది వచ్చేసి నాకు 350 రూపీస్ పడింది అనమాట. పెట్టుకుంటే కూడా చాలా అందంగా అనిపిస్తుంది, చాలా నీట్గా ఉంది. సో ఇదొకటి, ఈ టాప్ ఒకటి అయితే తీసుకున్నాను నేను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ బ్రౌన్ కలర్ టాప్ అనమాట, పాప్కార్న్ క్లాత్ అంటారు కదా, సో ఆ క్లాత్లో అయితే తీసుకున్నాను. ఇది నెక్ వచ్చి హైలైట్ అనమాట, కాలర్ నెక్ ఇచ్చారు. అండ్ కింద అయితే మనకి ఇలాగా వి షేప్ ఇచ్చారన్నమాట. అండ్ మిడిల్లో ఇలాగా బటన్స్ ఇచ్చి హైలైట్ చేశారు. దీనికి వేరే ఫ్లవర్ కానీ ఏమీ లేదు, మొత్తం ప్లైనే అనమాట. ఈ బటన్స్ అండ్ ఈ నెక్కే హైలైట్ దీనికి. ఇంకేదైనా గోల్డ్ కలర్ లెగ్గిన్ వేస్తే ఇంకా చాలా బాగుంటుంది. ఇది కూడా నేను XL తీసుకున్నాను, చాలా బాగుంది. సో సమ్మర్లో మనకి ఇలాంటి మంచి మంచి కుర్తీస్ వేసుకుంటూ ఉంటే చాలా నీట్గా ఉంటుంది, మనకు కూడా కొంచెం ఫ్రీగా ఉంటుంది కదా. సో అందుకనే తీసుకున్నాను. ఫైనల్ లుక్ వచ్చేసి ఇలాగ పాప్కార్న్ క్లాత్ వచ్చింది. ఇది కలర్ కూడా నాకు బాగా నచ్చింది, నాకు బాగా సెట్ అయింది అనమాట ఈ కలర్. సో అందుకని నేను ఈ కలర్ అయితే తీసుకున్నాను. దీని మీదకి వైట్ వేసినా కూడా చాలా బాగుంటుంది లెగ్గిన్. సో ఇదొక టాప్ అయితే తీసుకున్నాను. మొత్తం ఈ 4 టాప్స్ అయితే తీసుకున్నాను. కలర్ చాలా బాగున్నాయి అండ్ ఈ సమ్మర్లో వేసుకోవడానికి చాలా బాగుంటుంది కదా అని చక్కగా రీజనబుల్ రేట్లో ఒక 250 నుంచి 350 మధ్యలోనే తీసుకున్నాను అనమాట. సో ఈసారి నేను ఒక మంచి సమ్మర్ కుర్తీస్ అయితే మీ ముందుకు వస్తాను. మంచి కాటన్ అంటే చాలా కాటన్గా ఉండేలాగా కాటన్ కుర్తీస్నే తీసుకొస్తాను అనమాట. అంటే మనకి సమ్మర్లో వేసుకోవడానికి చాలా బాగుండేలాగా తీసుకొస్తాను. సో ఇప్పటికైతే ఈ కుర్తీస్ అయితే తీసుకున్నాను, చాలా బాగా నచ్చినాయి నాకైతే. అండ్ రేటు కూడా అఫోర్డబుల్ రేట్లోనే వచ్చింది. సో చూసారు కదా నా కుర్తీ హోల్ని. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మరొక వీడియోలో మళ్ళీ కలుస్తూ ఉంటాను. నమస్తే.